Hello friends, mega family నుంచి నాగబాబు గారు పొలిటికల్లో ఎంత యాక్టివ్గా ఉంటారో మనకందరికీ తెలుసు. అయితే రీసెంట్గా నాగబాబు గారు ఒక ఇంటర్వ్యూకి అయితే రావడం జరిగింది. పొలిటికల్లో అంత పవర్ఫుల్గా అంత యాక్టివ్గా ఉండే నాగబాబు గారు ఫ్యామిలీ గురించి మనసులో ఎంత బాధ ఉందా, తన పిల్లల గురించి అనుకోని మరీ బాధపడుతున్నాడు. ఆ ఇంటర్వ్యూలో మీడియా ముఖంగా ఫ్యామిలీ గురించి చెప్తూ భయంకరంగా అయితే బాధపడ్డారు. ఇక అసలు మ్యాటర్లోకి వెళ్తే ఫ్యామిలీ గురించి అంటేనే పిల్లల గురించి. సో పిల్లలు బాగా మంచి స్థాయిలో ఉంటే, వాళ్ళు సంతోషంగా ఉంటే మనం కూడా చాలా సంతోషంగా ఉంటాం. ఇప్పుడు నాగబాబు బాధంతా పిల్లలదే. ముందుగానేమో నిహారికకి అన్నీ చూసి చైతన్యతో పెళ్లి చేస్తే అది విడాకుల వరకు దారితీసింది. కానీ ఈ విడాకులు ఎవరి వల్ల జరిగాయి అని చెప్పి పక్కన పెడితే, నాగబాబు గారు ఆ ఇంటర్వ్యూలో నిహారిక విషయంలో నేనే తప్పు చేశాను, సరిగ్గా చూసి చేయలేకపోయాను అని చెప్పి అయితే అన్నాడు. ఆ ఒక్క మాటకి ఎవరైనా సరే నాగబాబు గారికి ఫిదా అయిపోవాల్సిందే. ఇక దాని తర్వాత కొద్ది రోజులకి వరుణ్ తేజ్ అయితే వచ్చి వాళ్ళ నాన్నకి ఎక్స్ప్లెయిన్ చేశాడు. అంటే నేను ఈ విధంగా లావణ్య త్రిపాఠిని లవ్ చేస్తున్నాను, అంటే ప్రేమిస్తున్నాను. సో దీనికి నాగబాబు గారు చెప్పిన ఒకటే క్వశ్చన్, నువ్వు ఆ అమ్మాయితో సంతోషంగా ఉంటావా? చూడండి, పిల్లల పట్ల నాగబాబు గారికి ఎంత శ్రద్ధ ఉందో. నాగబాబు గారు ఈ ఇంటర్వ్యూలో పిల్లల గురించి చెప్పిన మాటలు మాత్రం ఎక్స్ట్రాడనరీ అని చెప్పి చెప్పాలి. ఇక అలాగే నిహారికకి ఇప్పటి వరకు ఎందుకు రెండో పెళ్లి చేయలేదంటే, తను ప్రొడ్యూసర్గా ఎదగాలి, ఎదిగిన తర్వాత ఒక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేస్తాను అని చెప్పి నాగబాబు గారు అయితే చెప్పడం జరిగింది. అంటే తొందరలో నిహారికకి రెండో పెళ్లి చేయబోతున్నాడు అనమాట. అది మ్యాటరు. మరి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు మంచి కంటెంట్తో మంచి ఇన్ఫర్మేషన్తో చేస్తాను. అంటే thank you, bye bye.